అయోధ్య రామ మందిరం నిర్మాణంలో అడుగడుగునా అద్భుతాలే. అందులో ఒకటి సూర్యతిలకం. అయోధ్య బాలరాముడికి అర్చకులు నిత్యం తిలకం దిద్దుతారు. అదే సూర్యుడే దిగివచ్చి తిలకం దిద్దితే అదే రేపు జరగబోతోంది. శ్రీరామనవమి సందర్భంగా అపూర్వ ఘట్టం ఆవిష్కృతం కానుంది. శ్రీరాముడు జన్మస్థలం అయోధ్యలో 500 ఏళ్ల తర్వాత శ్రీరామనవమి వేడుకలు కనుల పండగ జరగనున్నాయి. రేపు శ్రీరామనవమి సందర్భంగా అరుదైన దృశ్యం భక్తులకు కనువిందు చేయబోతోంది. శ్రీరామనవమి రోజు శ్రీరాముడికి సూర్యతిలకం పడేలా ఏర్పాట్లు చేశారు. రేపు మధ్యాహ్నం 12 గంటలకు ఈ ప్రక్రియ మొదలు కాబోతోంది. సుమారు 4 నిమిషాల పాటు గర్భగుడిలోని శ్రీరాముని విగ్రహం నుదుటి మీద సూర్యకిరణాలు పడనున్నాయి. శ్రీరామనవమి రోజు మాత్రమే ఈ అద్భుతం జరగనుంది. రేపు నవమి నేపథ్యంలో బాలరామయ్యకు సూర్యాభిషేకం రిహార్సల్స్ను నిర్వహించారు. అది దిగ్విజయంగా జరగటంతో ఆలయ అర్చకులు హర్షం వ్యక్తం చేశారు. సాధారణ రోజుల్లో బాలరాముడికి సూర్యాభిషేకం ఉండదు. సూర్యకిరణాలు ఆయన నుదుటిని తాకవు. అయితే శ్రీరామనవమి నాడు బాలరామయ్యను దర్శించుకోవటమే కాకుండా ఆయనను స్పృశించే భాగ్యం కూడా సూర్యభగవానుడికి దక్కనుంది. ఇక రేపు శ్రీరామనవమి వేడుకలకు భవ్య రామ మందిరం ముస్తాబవుతోంది. ఈ వేడుకను చూసేందుకు అయోధ్యకు లక్షలాది మంది తరలివస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. 500 ఏళ్ల తర్వాత శ్రీరాముడి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకునేందుకు అయోధ్య సిద్ధమవుతోంది. అయోధ్యతో పాటు 800 మఠాలు, దేవాలయాల్లో కూడా శ్రీరామనవమి వేడుకలు జరగనున్నాయి. రామ్లల్లా విగ్రహానికి ప్రత్యేక వస్త్రాలతో పాటు వేల క్వింటాళ్ల పూలతో అలంకరించనున్నారు. అయోధ్య నగర వ్యాప్తంగా 100కి పైగా ఎల్ఈడీ స్క్రీన్లను సిద్ధం చేస్తున్నారు.